కొండకర్ల ఆవకు చేయూత ఇద్దాం. చేపల వేటతో జీవించే వారికి టార్పాలిన్లు పంపిణీ. Doctor Irfan, national projects manager, Action Aid Karnataka projects. కొండకర్ల ఆవలో చేపలు పట్టుకుని జీవించే వారికి చేయూత ఇద్దామని Action Aid Karnataka projects national projects manager doctor Irfan పేర్కొన్నారు. బుధవారం ఉదయం అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం కొండకర్లలో చేపలు పట్టుకుని జీవించే వారికి టార్పాలిన్లు పంపిణీ చేశారు. అలాగే అక్కడ ఔషధ గుణాలు కలిగిన మొక్కలు నాటిన అనంతరం ఆయన మాట్లాడారు. కొండకర్ల ఆవలో చేపలు పట్టి జీవిస్తున్న వారికి, విశాఖపట్నం మేఘాద్రిగెడ్డలో చేపలు పట్టి అమ్మి జీవిస్తున్న వారికి చేయూత ఇవ్వడానికి తాము ప్రయత్నం చేస్తున్నామన్నారు. ఆవ చుట్టూతా పండ్లు, ఔషధ జాతి, పక్షులు గూళ్ళు పెట్టుకునే మొక్కలు నాటి పెంచేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కొండకర్ల ఆవ ఇన్లాండ్ ఫిషర్ మ్యాన్ అసోసియేషన్ అధ్యక్షులు ఎం రమణ అప్పారావు, కార్యదర్శి నాగేశ్వరరావు, పలువురు మహిళలు, ఏక్షన్ ఎయిడ్ కర్ణాటక ప్రాజెక్ట్ సంస్థ HRDI Krishnakumari, green climate team NGO వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం తదితరులు పాల్గొని మాట్లాడారు.
దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాము. ఒక 6 సిటీస్లో వేరే వేరే ఏరియాస్లో ఇలాంటి ఇన్లాండ్ ఫిషర్మెన్ అంటారు, ఇన్లాండ్ ఫిషరీస్ గురించి మేము ఒక స్టడీ చేయాలని అనుకున్నాం. ఇక్కడ రత్నం గారు కూడా చాలా బాగా సహకరించారు as a research officer. So Ratnam గారు ఇక్కడ స్టడీ చేసిన తర్వాత దాని గురించి ఏమేం ఇబ్బందులు ఉన్నాయి, ఇంకా మీ నుంచే నేను ఎక్కువ తెలుసుకోవడానికి వచ్చాను ఇక్కడ. సో ఫస్ట్ టైం వచ్చినందుకు నాకేం ఇక్కడ చెప్పేకేం లేదు. మా ఆర్గనైజేషన్ గురించి ఏదో నాలుగు ముక్కలు చెప్పొచ్చు. ఆర్గనైజేషన్ ఒక 53 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తూ ఉంది. 53 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తూ ఉంది ఇండియాలో. అన్ని స్టేట్స్లో వర్క్ చేస్తాం మేము. అలాగే ఒక 43, 44 దేశాల్లో పనిచేస్తుంది యాక్షన్ ఎయిడ్. సో దీంట్లో భాగంగా చిన్నపిల్లల ఎడ్యుకేషన్ గురించి, ఆడవాళ్ళ ఎంపవర్మెంట్ గురించి, దాని తర్వాత ఫిషర్మెన్ గురించి, అలాగే దళితులు, ఆదివాసీలు వాళ్ళ గురించి ఎక్కువ వర్క్ చేస్తారు యాక్షన్ ఎయిడ్. టోటల్ వరల్డ్లో ఫేమస్ అనమాట యాక్షన్ ఎయిడ్ అని. సో ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటే ఇలాంటి ఇష్యూస్ కొంచెం మార్పులు కూడా ఎక్కువ వస్తూ ఉన్నాయి ఇక్కడ. శీతోష్ణ స్థితి మార్పులు, క్లైమేట్ చేంజ్ అంటాము. సో దీంట్లో మార్పులు వచ్చిన తర్వాత ఇక్కడ పనిచేసే వాళ్ళకు కూడా ఇబ్బందులు వస్తాయి, ఫిషర్మెన్ కూడా ఇబ్బందులు వస్తాయి, ఫిషింగ్ కూడా తగ్గిపోతుంది, మీకు కూడా తెలుసు. అదే ఎట్లా తగ్గిపోతా ఉంది, ఏముంది ఇష్యూ అని చూసే వెళ్ళాము. అక్కడ లోపల వెళ్ళి కొన్ని చిన్న చిన్న పూలు కూడా చూపించారు ఇక్కడ. ఆ పూలతో ఫిష్ ఇంకా తగ్గిపోతుందంట. సో అది అలా రాకుండా ఏమైనా చేయాలా, ఎలా చేయాలా, ఏం చేయాలా జస్ట్ తెలుసుకోవడానికి వచ్చాం అంతే. మీరే ఇప్పుడు చెప్పాలా ఇంకా ఏం చేయవచ్చు, ఇంకా ఏం చేస్తే
ఎటువంటి లేదు సార్. మన మీదే చేపలు వేయాలంటే ప్రతి సంవత్సరం కొంత ఎంతో కొంత మనిషి మీద వసూలు చేసి కొంతవరకు మనం వేసుకోగలుగుతున్నాం అండి.
అది వారం రోజులు, వారం 7 రోజులు కూడా వేటాడితే మన జీవనోపాధి సరిపోద్దని దాన్ని కంట్రోల్గా చేసుకొని వారానికి 2 రోజులే మనం వేటాడేటట్టుగా మేము లిమిట్ పెట్టుకొని ఆ లిమిట్ ప్రకారం.
లేకపోతే సార్ చెప్పినట్టు ఇప్పుడు ఏదైనా డిజైన్ ఏదైనా కొత్తగా మోడల్ చేయాలని కానీ చెప్పారు సార్. వాటిని కూడా ఇక్కడ ట్రైనింగ్ ఒక ప్లేస్ కావాలంటే ప్లేస్ ఇస్తుంది సార్. అటు కానీ ఇటు కానీ ఒక ప్లేస్ ఇస్తాము వీళ్ళకి. నేచర్ నేర్చుకుని మొత్తం పిల్లలు కూడా చాలా మంది చదువుకున్నారు సార్. డిగ్రీ చదువుకుంటున్నారు, 10th చదువుకుంటున్నారు. వాళ్ళ ఉద్యోగాలు కూడా ఎవరికి లేదు లేదు సార్. వాళ్ళు ఏదైనా స్కూల్లో చేయాలని కూడా కట్నాలు కూడా చాలా పరిస్థితి సార్. డబ్బు కట్టినా కూడా అవకాశం లేదు అన్నమాట. ఇంకా అలా పెద్ద పెద్ద చదువుకుంటూ పోతున్నా మన వాళ్ళు మట్టి ఇంతవరకు ఇలా గవర్నమెంట్ జాబ్ అనేది ఎవరికి లేదు సార్. ఇక్కడ అంతే చెట్టు భూమి కూడా లేదు. 250 కుటుంబాలు సార్ మొత్తం ఇక్కడ. ఓటరాపల్లి కొండకర్ల సార్ సొసైటీ మొత్తం. ఇది అందరూ జీవనోపాధి ఇదే సార్. దీని మీద బతికి తర్వాత ఒక సర్వీస్ సార్, మీ సర్వీస్ చూపెట్టాను కదా నేచురల్. అందులో చేప స్పీడ్ చిన్నపిల్లలు వేసి ఒక పావు కేజీ అయిన తర్వాత వాటర్లో పెడతాం సార్. అందులో పంపుతాం అన్నమాట. మాకు కంపల్సరీగా నెట్ కదా మెయిన్ ఫిష్ కంపల్సరీ సార్. ఇక్కడ చేపలు అందులో వేసి పడితేనే సార్. మళ్ళీ మా 6 నెలలు మళ్ళీ చేపలు పట్టినా 6 నెలలు ఇలా కొరువే.